హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ పట్టు శారీస్కి మనము హ్యాండ్స్ దగ్గర పంపకం లేకుండా, పంపకానికి వేసుకునే పట్టి ఖచ్చితంగా ఉండాలి, పంపకం లేకుండా స్టిచ్ చేయండి అని చెప్పని అన్న వాళ్ళకి ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు మనం వేసుకున్న తర్వాత కూడా ఈ ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అంటే ఉల్టా సైడ్ దిక్కు మనం లైనింగ్ వేసేసుకొని ఇప్పుడు మనం ఖర్చుకైతే ఎంతవరకు అయితే వదిలిపెట్టుకున్నామో అంతవరకే ఆ కుట్టు అలానే మనం అంటే మీరు ఎంత స్టిచ్ వేసుకుంటారో ఖర్చు కోసం ఎంత కటింగ్ చేసుకున్నారో అంతవరకు మీరు స్టిచ్ వేసేసుకొని దీన్ని ఫల్టాయించండి. ఫల్టాయించడం అంటే ఒక స్టిచ్ ఒక గోరుతోని గట్టిగా గీరుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. దగ్గర కుట్టు వేసుకుంటే బెటర్ అండి దూరపు కుట్టు కంటే, ఎందుకంటే ఇది ఇక మనం హెమ్మింగ్ చేసి ఉండదు కాబట్టి కొంచెం దగ్గర కుట్టు కొంచెం టాంచన్, మనం టాంచన్ కుట్టు అంతవరకు దగ్గరగా అన్నట్టుగా కినారి కుట్టు కాకుండా కొంచెం దూరంగా టాంచన్ కుట్టు వరకు కుట్టు వేసేసి చుట్టూ స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసేస్తే ఏంటంటే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చుట్టూ చివర్లు మనం స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది, హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఖర్చు అయితే మనం వేసుకున్న తర్వాత అయితే బయటకు అసలు కనిపించదు. ఇలా వేసి చూడండి మీరు, చాలా బాగా అంటే బాగా వస్తుందండి. మనకు బ్లౌజులు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు హెమ్మింగ్ చేసే వాళ్ళు లేనప్పుడు మళ్ళీ ఒక్కొక్కరు ఇట్లే కావాలి అని అంటారు, హెమ్మింగ్ కనిపించొద్దు కాకపోతే పట్టి ఉండాలి అని అంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇట్లాంటి వీడియోలు మీకు కావాలి అని అంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి. ఏ వీడియో నేను లింక్లో ఇచ్చినా కానీ స్కిప్ చేసుకుంటా మీరు చూస్తూ ఉంటే మీకు అర్థం కాదు. ఏ చిన్న చిన్న ఈ టిప్స్ అనేటివి మీకు టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇట్లాంటి వాటితో మీకు చాలా యూజ్ అవుతుంది. నీట్గా రావడానికి ట్రై చేయండి. చూడండి, రెండైతే కంప్లీట్ చేసినాను నేను. చూడండి, అసలు ఊడిపోదు, ఇంకా చూడ్డానికి చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. పైనకి హెమ్మింగ్ లేకుండా లోపలికేమో పట్టి ఉంటుంది, అస్సలు రాదండి. ఓకే అండి, thank you. ఇట్లాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, అది నొక్కి పెట్టండి. ఓకే అండి, thank you.